Man of masses N T R హీరోగా Prashanth Neel దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ Action entertainer NTR Neel. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ మొదలైన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ సినిమా షూటింగ్లో NTR కూడా జాయిన్ కాబోతున్నాడు. ఈ విషయాన్ని కొన్ని రోజుల ముందే చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించింది. అయితే ఏప్రిల్ ఇరవై రెండు నుంచి ఈ సినిమా షూటింగ్ కర్ణాటకలో తిరిగి ప్రారంభం కానుండగా NTR కూడా షూటింగ్లో పాల్గొననున్నాడు. ఈ నేపథ్యంలోనే NTR ఇప్పుడు హైదరాబాద్ను వదిలి కర్ణాటకకు బయలుదేరాడు. NTR Neel షూటింగ్లో భాగంగా NTR ఇప్పుడు కర్ణాటక వెళ్తూ ఎయిర్ పోర్టులో తన నిర్మాతలతో మాట్లాడుతూ కనిపించాడు. దీంతో NTR లుక్ గురించి అందరూ తెగ మాట్లాడుకుంటున్నారు. ఈ లుక్లో NTR చాలా సన్నగా, ఎంతో స్టైలిష్గా కనిపిస్తున్నాడు. జాకెట్ లాంటి షర్ట్, కళ్లకు అద్దాలు పెట్టుకుని ఎప్పుడూ లేనంత స్టైల్గా కనిపించాడు. పీరియాడిక్ యాక్షన్ డ్రామాగా రూపొందుతున్న ఈ సినిమాలో ఎన్టీఆర్ను నీల్ చాలా కొత్తగా ప్రెజెంట్ చేయాలని చూస్తున్నట్టు తెలుస్తోంది. భారీ అంచనాలతో రూపొందుతున్న ఈ సినిమా ఆడియన్స్కు నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ ఇస్తుందని చిత్ర యూనిట్ చెప్తోంది. NTR కొత్త సినిమా షూటింగ్లో జాయిన్ అవడం పట్ల ఆయన అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తూ ఆయన లుక్ చూసి మురిసిపోతూ ఈ మూవీలో ఎన్టీఆర్ను నీల్ ఎలా చూపిస్తాడా అని చూడ్డానికి ఎగ్జైటింగ్గా ఉన్నారు. ఆడియన్స్ అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా నీల్ ఈ సినిమా కథను సిద్ధం చేశాడని, థియేటర్లలో ఈ సినిమా అందరినీ సంతృప్తి పరుస్తుందని అంటున్నారు. NTR సెట్స్లో అడుగుపెట్టబోతున్న నేపథ్యంలో చిత్ర యూనిట్ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ చేసింది. మారణహోమానికి ముందు ప్రశాంతత అంటూ NTR షూటింగ్ కోసం స్టార్ట్ అయిన వీడియోను షేర్ చేసింది. Mythri movie makers, N T R arts బ్యానర్లలో నవీన్ యెర్నేని, రవిశంకర్, Nandamuri Kalyan Ram ఈ సినిమాను సంయుక్తంగా నిర్మిస్తున్నారు. The calm before the carnage April ఇరవై రెండు ఎన్డీ అగ్నిపర్వతం హ్యాష్ గుర్తు NTR Neel pic dot Twitter dot com slash అన్కిస్ కాంక్స్ ఏడు.